Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పెన్షనర్లకు చంద్రబాబు shock, ఏకంగా 1,00,000 మందికి కట్. ఏపీ cm chandrababu సారథ్యంలోని కూటమి ప్రభుత్వం పెన్షనర్లకు షాక్ ఇస్తోంది. అధికారంలోకి వస్తే పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చారు చంద్రబాబు. ఆ ప్రకారమే పెన్షన్ పెంచినప్పటికీ లబ్ధిదారుల విషయంలో మాత్రం కోత పెడుతున్నారని వాదనలు వినిపిస్తున్నాయి. ntr భరోసా పెన్షన్ పథకం పేరుతో దాదాపు 26 రకాల వర్గాల వారికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేస్తోంది. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఇలా పలు కేటగిరీల్లో లబ్ధిదారులు పెన్షన్ పొందుతున్నారు. రీసెంట్గానే పెన్షన్ పొందుతున్న లబ్ధిదారుల జాబితా నుంచి పెద్ద సంఖ్యలో అనర్హులను తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది ప్రభుత్వం. ఈ క్రమంలోనే ఫిబ్రవరిలో కూడా పెన్షనర్లలో దాదాపు 1,00,000 మందికి పైగా కట్ చేయడం చర్చనీయాంశంగా మారుతోంది. ఫిబ్రవరిలో ప్రభుత్వం మొత్తం లబ్ధిదారుల సంఖ్యను 63,59,907గా ప్రకటించింది. అయితే ఫిబ్రవరి 3 వరకు 62,43,436 మంది పెన్షన్ పొందినట్లు వెల్లడించింది. ఈ లెక్కల ప్రకారం ఇంకా దాదాపు 1,16,471 మందికి పెన్షన్ ఇవ్వలేదని తెలుస్తోంది. గత 3 రోజులలో సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందజేశారు. 98.17% మందికి పెన్షన్స్ ఇచ్చేశామని సచివాలయ సిబ్బంది చెబుతున్నారు. దీంతో మిగిలిన వారికి ఇక పెన్షన్ ఇచ్చే అవకాశాలు తక్కువే అని అంటున్నారు. లబ్ధిదారులు ఊళ్ళో అందుబాటులో లేకపోవడం, అర్హత లేకపోవడం, చనిపోవడం వంటి పలు కారణాలతో లబ్ధిదారుల సంఖ్య తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. జనవరిలో దాదాపు 92,000 మందికి పెన్షన్ ఇవ్వలేదు. అలాగే మరో 18,036 మంది పేర్లను లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించారు. ఇక ఇప్పుడు ఫిబ్రవరిలో 1,16,471 మందికి పెన్షన్ అందలేదు. మార్చిలో కూడా ఇలా కొనసాగితే మరో 2 లక్షల మంది పెన్షన్లను కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కొత్తగా సీనియర్ సిటిజన్లు అయిన వారు, కొత్తగా దివ్యాంగులైన వారు చాలామంది పెన్షన్ల కోసం చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా కొత్తగా పెన్షన్లకు దరఖాస్తులను ఆహ్వానించట్లేదని ఫైర్ అవుతున్నారు. ప్రతి నెల లబ్ధిదారుల సంఖ్యలో భారీ కోత విధించడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.